హాయ్, హలో, నమస్తే. నేను శిల్ప. మనతో ఉన్నారు devotional కోచ్ శారదా గారు. నమస్తే మేడం.
నమస్తే మ్యామ్.
మేడం, చాలా మంది వ్యాపారం మొదలు పెడుతూ ఉంటారు. కొంతమంది నష్టపోతారు, కొంతమంది బిజినెస్ లో సక్సెస్ అవుతూ ఉంటారు. నష్టపోయేవారు నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయకుండా ఉండాల్సింది అనేసి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఒక మంచి ఆలోచనలు ఎలా ఉండాలి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉండాలి, వాళ్ళు బిజినెస్ లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి, మంచి చెప్పరా మేడం?
తప్పకుండా చెప్దాం నాన్న. నౌ డేస్ కరోనా పాండమిక్ సిచ్యువేషన్ తర్వాత బిజినెస్ అనేది ఎంత డౌన్ అయ్యిందంటే పాపము ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న వాళ్ళకైతే నెల నెల జీతాలు పడ్డాయి. ఈ ప్రైవేట్ ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి, వ్యాపార సంస్థలకి చాలా లాస్ అయిపోయింది. బాగా స్టేబుల్గా ఉన్నారంటే హాస్పిటల్స్ హాస్పిటల్స్కి పేషెంట్లు వచ్చారు కాబట్టి వాళ్ళు మనం సంపాదించింది మొత్తం హాస్పిటల్కే సరిపోయింది కదా. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా సంపాదించిందంతా అలా హాస్పిటల్కి వాటికి వీటికి ఇలా ఖర్చు అయిపోయింది. చాలా పెద్ద సిచ్యువేషన్ నుంచి మనం బయటపడ్డాము. ఆ మహమ్మారి పేరు చెప్పుకోవటానికి కూడా నాకు మనసు రావట్లేదు అన్నమాట. అతలాకుతలం చేసి వెళ్ళింది అన్నమాట. అలా వ్యాపారం డెవలప్ కాక కొంతమంది చాలా చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి వాళ్ళు ఇప్పుడిప్పుడే కోలుకొని వాళ్ళ వ్యాపారాల్ని కొంచెం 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 కొంచెంగా డెవలప్ చేసుకుంటున్నారు. చాలా సంతోషపడాలి. అలా ఎవరైనా గనుక వ్యాపారం సరిగ్గా జరగట్లేదు, ఇప్పుడు పది షాపులు ఉంటాయి. ఒకరు అనుకుంటారు ఆ షాప్ లో బాగా జరుగుతుంది, ఈ షాప్ లో బాగా జరుగుతుంది, ఈ షాప్ లో బాగా జరుగుతుంది, నా షాప్కే జనాకర్షణ లేరు, మనుషులు రావట్లేరు అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇప్పుడు ఒక షాప్ పక్కన ఒక షాప్, ఒక షాప్ పక్కన ఒక షాప్, వంద షాపులు ఉన్నా కూడా మనకు జరగాల్సిన బిజినెస్ మనకి జరుగుతుంది, వాళ్ళకి జరగాల్సిన బిజినెస్ వాళ్ళకి జరుగుతుంది. మనం ఏమనుకుంటామంటే వాళ్ళకి బాగా జరుగుతుంది, వాళ్ళకి బాగా జరుగుతుంది, నాకు బాగా జరగలేదని మనమే నెగిటివ్ గా అనుకుంటూ ఉంటాం కాబట్టి అది మనకి జరగదు. ఇలా ఏవైనా మీకు నెగిటివ్ థాట్స్ వచ్చి మీకు బిజినెస్ జరగట్లేదు, జనాలు మీ షాప్కి ఎక్కువగా రావట్లేదు అంటే మనం పూజ ఆయిల్ ఎక్కువ వాడుతూ ఉంటాం. దేవునికి పూజ చేయటానికి పూజ ఆయిల్ని మనం ఎక్కువ వాడుతూ ఉంటాం కదా. అలా పూజ ఆయిల్ కాకోకుండా మనము ఆవాల నూనె, ఇప్పుడు ఆవాల నూనె ఉంటుంది కదా, ఆ వ్యాపార సంస్థలో పూజ చేసే సంస్థని స్థాపిస్తూ ఉంటారు, ఓపెన్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి పూజా స్థానంలో ఎవరికైతే సరిగ్గా జనాకర్షణ ధనాకర్షణ జరగట్లేదు అని అంటారో ప్రతి ఒక్కరు కూడా ఈ నువ్వుల నూనె బదులు లేకపోతే పూజ ఆయిల్ బదులు ఆవాల నూనెతోటి దీపం పెడుతూ ఉన్నారనుకోండి, రోజు రోజుకి రోజు రోజుకి వాళ్ళకి జనాకర్షణ, జనాలు వస్తేనే కదా వ్యాపారం జరుగుతుంది.
అవును.
కనీసం చూడటానికి వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి కొనటానికైనా ప్రయత్నం చేస్తుంటారు కదా. ఆ జనాకర్షణ అనేది జరిగింది అనుకోండి, వాళ్లకు ధనాకర్షణ అనేది ఆటోమేటిక్ గా జరుగుతుంది. ఎవరైతే ఈ బాధతో ఇబ్బంది పడుతున్నారు, వ్యాపారం సరిగ్గా జరగట్లేదు అని ఎవరైనా ఫీల్ అయిన వాళ్ళు ఈ ఆవాల నూనెతోటే దీపం పెడుతూ ఉన్నారనుకోండి, ప్రతిరోజు పెట్టడానికి కుదరట్లేదు ఆవాల నూనెతో అనుకుంటే ప్రతి శుక్రవారము మంగళవారం ఆవాల నూనెతోటి అఖండ దీపం పెట్టేస్తే కనుక మంచిగా వాళ్ళ వ్యాపారం అనేది దినదినాభివృద్ధి జరిగిపోతుంది. ఒకేసారి లిఫ్ట్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి లాస్ట్ ఫ్లోర్కి ఎక్కేస్తుందా మేడం అంటే అట్లా కాదు, రోజు రోజుకి రోజు రోజుకి ఇంతకు ముందు పది మంది రాని షాప్కి పది మంది వచ్చేలాగా మన రోజు రోజుకి రోజు రోజుకి కస్టమర్స్ అనేది పెరిగిపోతూ ఉంటారు. ఇంకా వ్యాపారం బాగా అభివృద్ధి అవ్వాలి అంటే ఈశాన్య మూల ఉంటుంది కదా మనకి పూజా స్థానం కానీ, లేకపోతే షాప్కి ఈశాన్య మూల ఉంటుంది కదా, అక్కడ రాగి చెమ్ముని బాగా శుభ్రంగా కడిగి అందులో నీళ్లు వేసి ఎర్రటి మందారం పెట్టి ఆ డోర్లో పెట్టండి. మీ షాపుకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అంటూ వస్తుంది. ఆ నీళ్ళని ప్రతిరోజు మీరు షాప్ తీసే ముందు చెమ్ముని నీట్గా తోమండి, నీళ్లు పెట్టండి. మళ్ళీ ఒక ఎర్రటి మందారం పువ్వు కానీ, ఎర్రటి గులాబీ పువ్వుని కానీ, ఏదైనా ఎర్రటి గన్నేరు పువ్వుని కానీ అందులో వేసి పెట్టండి. మీకు రోజు రోజుకి వ్యాపార అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
Thank you so much madam.
Welcome.
చూశారు కదండి, బిజినెస్ లో నష్టపోతూ బిజినెస్ సరిగా జరగట్లేదు అనుకునేవారు ఇది ఫాలో అవ్వండి. మీరు కింద అలానే స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. బిజినెస్ లో కానీ మీకు హెల్త్ ఇష్యూస్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. Thank you so much everyone.